తమిళ చిత్ర పరిశ్రమలో Ajith Kumar సినిమాలకు ఉండే క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. ఈ ఏడాది Vidamuyarchi, Good Bad Ugly సినిమాలతో వరుసగా సూపర్ హిట్స్ అందుకున్నారు. అలాగే ఇటీవలే కార్ రేసింగ్లో విజయం సాధించారు. ఇప్పుడు ఆయన తన టీంతో కలిసి Car Racing ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా చెన్నైకి వచ్చిన అజిత్ న్యూలుక్ ఫోటోస్, వీడియోస్ తెగ వైరలవుతున్నాయి. దక్షిణాది సినీ రంగంలోని స్టార్ హీరోలలో Ajith Kumar ఒకరు. ఎలాంటి ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేని ఓ సాధారణ కుర్రాడు సౌత్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో కోట్లాది మంది అభిమానుల హృదయాలను గెలుచుకున్నారు. ఈ ఏడాది వరుసగా రెండు సూపర్ హిట్స్ అందుకున్నారు. అటు కార్ రేసింగ్లో పాల్గొంటూనే మరోవైపు సినిమాల్లోనూ నటిస్తున్నారు. చివరిసారిగా Good Bad Ugly సినిమాతో భారీ విజయాన్ని ఖాతాలో వేసుకున్నారు. యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాలో అజిత్ లుక్ ఆకట్టుకుంది. ఏప్రిల్ 10, 2025న విడుదలైన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద రూ. 250 కోట్లకు పైగా వసూలు చేసి రికార్డు సృష్టించింది. ఇక త్వరలోనే అజిత్ కొత్త సినిమాలు పట్టాలెక్కనున్నాయి. మరోవైపు కొన్ని రోజులుగా అజిత్ కారు రేసింగ్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు అజిత్ పూర్తిగా Car Racing ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫ్రాన్స్లో జరగనున్న కార్ రేసు కోసం శిక్షణ తర్వాత అజిత్ చెన్నైకి వెళ్లారు. బ్లాక్ సూట్ ధరించిన అజిత్ వీడియోస్, ఫోటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరలవుతున్నాయి. దీంతో అజిత్ న్యూలుక్ చూసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. జనవరి 2025లో దుబాయ్లో జరిగిన GT24 car రేసులో Ajith Kumar తన బృందంతో కలిసి భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహించాడు. ఇందులో అజిత్ టీం మూడో స్థానంలో నిలిచింది. ఇటలీలో జరిగిన GT24 car రేసులో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించి మూడో స్థానంలో నిలిచాడు. అలాగే యూరప్లో జరిగిన రేసులో రెండో స్థానాన్ని కూడా గెలుచుకున్నారు. జీత్ బృందం ఫ్రాన్స్లో జరగనున్న కార్ రేసులో కూడా పాల్గొంటుంది. తాజాగా Ajith new look photos, videos వైరలవుతున్నాయి. Latest video Thala #Ajith Kumar in Chennai passport office #ak64 pic.twitter.com/v7ek1o Tamizhagan @Thalathamizhagan 2 June 13, 2025. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ అమ్మాయిల డ్రీమ్ బాయ్, 30 ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.